ఏ హాయ్ హలో అందరికీ నమస్కారం. ఈరోజు మనం పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి pawan kalyan గారి ఇంటి వద్ద అయితే ఉన్నాం. ఇక్కడ చూసినట్లయితే pawan kalyan గారి ఫ్యాన్స్ ఎంతో దూరం నుంచి వచ్చి ఉన్నారు ఇక్కడికి. ఎందుకంటే pawan kalyan గారి తరపున మేము ప్రచారం చేస్తాం, pawan kalyan గారి విజయంలో మేము భాగస్వామ్యం అవుతాం అనే ఉద్దేశంతో వీళ్ళందరూ రావడం జరిగింది. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎందుకు వచ్చారు, వాళ్ళ అభిప్రాయం ఏందనేది మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలుసుకుందాం. అన్న అందరికీ నమస్కారం. అన్న ఎక్కడి నుంచి అన్న మీరు అందరూ వచ్చింది?
మేము ముమ్మిడివరం కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చామండి, చెయ్యర్ అనే గ్రామం నుంచి. మేము pawan kalyan గారికి ఒకసారి క్యాన్వాసింగ్ చేద్దామని చెప్పి వచ్చాం అక్కడ నుంచి.
మీరందరూ అక్కడి నుంచేనా అన్న?
అవునండి, అందరూ అక్కడ నుంచేనండి.
అందరూ కూడా ముమ్మిడివరం నియోజకవర్గం.
మీదన్నా?
మాది కృష్ణా జిల్లా, కృష్ణా జిల్లా బాలశౌరి గారు పార్లమెంట్, పెడన కాన్స్టిట్యున్సీ, కాగిత కృష్ణప్రసాద్ గారు నియోజకవర్గ ఎమ్మెల్యే.
ఓకే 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 అన్న మీరందరూ ఇక్కడికి రావడానికి గల కారణం, ముఖ్య కారణం ఏందన్న?
pawan kalyan గారండి, ఇంకా అంతకంటే కారణం ఏముంటది, pawan kalyan గారు.
pawan kalyan
pawan kalyan గారు మా అందరికీ ఇన్స్పిరేషన్ గా తీసుకుని, ఆయన తీసుకుని యావత్ యువతంతా మేమందరం pawan kalyan గారు వెంట నడవడానికి సిద్ధంగా ఉన్నాం ఎప్పుడూను. మా కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేలు క్యాండిడేట్లు అదే సీట్లు వేరే వాళ్ళు కేటాయించినప్పటికీ pawan kalyan గారి ఆదేశాల మేరకు టీడీపీకి సపోర్ట్ చేయమంటే టీడీపీకి, బీజేపీకి సపోర్ట్ చేయమంటే బీజేపీకి మా హండ్రెడ్ పర్సెంట్ మద్దతు ఇవ్వడం జరుగుతుంది. మాది ముమ్మిడివరం కాన్స్టిట్యున్సీ. ముమ్మిడివరం కాన్స్టిట్యున్సీకి టీడీపీకి పొత్తులో భాగంగా టీడీపీకి టీడీపీకి ఇచ్చి డాక్టర్ సుబ్బారావు సుబ్బరాజు గారికి ఇచ్చినప్పటికీ మేము మా జన సైనికులు ప్రతి ఒక్కళ్ళు హండ్రెడ్ పర్సెంట్ మద్దతు ఇవ్వడం జరుగుతుంది.
అన్న అయితే ఇక్కడ పిఠాపురం నియోజకవర్గంలో pawan kalyan గారికి గట్టి పోటీగా ఆ వంగ గీతా గారు నిలబడ్డారు. వారు కూడా చాలా బలమైన మెజారిటీతో గెలుస్తారని ఇక్కడున్న ప్రజలందరూ ఆశిస్తున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటన్న?
గీతా గారు మెజార్టీతో గెలుస్తారని చెప్పి మేము అనుకోవట్లేదండి. ఇక్కడ మాకు రిలేషన్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా చెప్పడం ఏంటంటే pawan kalyan గారికి ఒక ఛాన్స్ ఇస్తారు అందరూ ఖచ్చితంగా, అధిక మెజారిటీ, మాక్సిమం లక్ష మెజారిటీ అని చెప్పి చెప్తున్నారు. ఆ విధంగా ఉంటది. కానీ గీతా గారు వంక చూసే ఛాన్సే లేదని చెప్పి మేము అనుకుంటున్నాం అండి.
అన్న మీరు చెప్పండి మీ యొక్క అభిప్రాయం.
మేము మార్నింగ్ సిక్స్కి వచ్చామండి.
ఓకే.
ప్రతి ఇంటికి ఇంటింటికి వెళ్ళామండి. ఇంచుమించు ఒక నలభై ఇళ్ళకి వెళ్ళాం. నలభై ఇళ్ళలో కూడా pawan kalyan గారిని గెలిపించుకుంటామని పిఠాపురం ప్రజలు కంఠపాదంగా చెప్తున్నారండి. pawan kalyan గారి విజయాన్ని ఎవరు ఆపలేరు. pawan kalyan గారు సమూహంతో సమూహం ఉంటుంది ఇక్కడ పిఠాపురంలో, అది మేము బలంగా నమ్ముతున్నాం.
అయితే ఇక్కడ ఉన్న ప్రజలందరూ ఏమంటున్నారంటే అతను కేవలం ఒక రీల్ స్టార్ మాత్రమే, బయట అతను హీరో కాదు, ఏ స్టార్ కాదు, ఆయన వల్ల ఏమి చేత కాదని ప్రజలు ఎక్కువ మంది ఈ మాట మీద బాగా ఫోకస్ చేస్తున్నారు. దాని మీద మీ యొక్క అభిప్రాయం?
అది వాళ్ళు రాజకీయంగా విమర్శించుకోవడానికే తప్ప pawan kalyan గారి గెలుపుని ఆపు చేయలేరు. pawan kalyan గారి సర్వీస్ ఇప్పటి వరకు మనం చూసాం.
ఆయన సినిమా హీరోగా ఉన్నప్పుడే అంత సర్వీస్ చేశారంటే ఈ రాజకీయాల్లోకి వచ్చాక ఇంకెంత సర్వీస్ చేస్తారో మనమే చూస్తాం.
అంటే అలా అని కూడా కాదన్న, రాజకీయంలోకి వచ్చింది ఇప్పుడు ఎంతైతే పెట్టుబడి అతను పెడుతున్నాడో, it's not పెట్టుబడి, ఎంతైతే ప్రజలకు ఇస్తున్నాడో అంతకి డబుల్ రాజకీయంలోకి వచ్చినాక సంపాదించుకునే అవకాశం ఉందని అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
సంపాదించుకోవాలని అనుకుంటే ఈయన యాడ్లు తీసుకోవచ్చు, సినిమాలకి తీసుకోవచ్చు, రెమ్యూనరేషన్ భారీగా వస్తుంది ఆయనకి. ఆ విధంగా అనుకుంటే వాళ్ళ అన్నయ్య గారిని పెట్టుకుని ఏ బిజినెస్ చేసుకోవచ్చు, వాళ్ళ కొడుకును కొడుకు వాసు ఆయన రామ్ చరణ్ గారిని ఏళ్ళు పెట్టుకుని చాలా చాలా రకరకాల బిజినెస్లు చేసుకుని సంపాదించుకోవచ్చు. కేవలం రాజకీయంలో వచ్చి సంపాదించాలని అనుకుంటే ఆ కష్టం కదా, ఒకటే చేస్తారని అనుకుంటే. మీరు ఇంకోటి pawan kalyan గారు ఇలా సంపాదిస్తారు అని అంటున్నారు. ఎవరన్నా సరే ఏ రాజకీయ నాయకుడు అన్నా సరే సొంత రూపాయి ఖర్చు పెట్టి ఏ కార్యక్రమం అన్నా చేస్తున్నారా? రైతులకి డబ్బులు ఇస్తున్నారా? ఇంత భారీ మొత్తాన్ని అమౌంట్ ఇస్తున్నారా? పార్టీలకు అతీతంగా రైతు ఏ పార్టీ వాడు అయినప్పటికీ ఆయన సొంత డబ్బు ప్రతి ఒక్కరికి ఇస్తున్న ఇవ్వడం జరుగుతుంది. రైతులు ఎవరో కౌలు రైతులకి నష్టపోయిన ప్రతి రైతుకి తన సొంత డబ్బు ఇవ్వటం జరుగుతుంది. దీన్ని కూడా రియల్ స్టార్ ఈ అని అంటున్నారని చెప్పేసి వాళ్ళు అనటం ఏంటంటే వాళ్ళ మూర్ఖత్వం. కేవలం వాళ్ళు వాళ్ళు ఏంటంటే ఒక pawan kalyan గారు రాజకీయంగా ఎదుగుతారని చెప్పి ఓర్వలేక చేసి వ్యాఖ్యలు, కానీ నిజానికి ప్రజలందరూ గ్రహిస్తున్నారు ఏంటంటే సొంత డబ్బులు ఎవరు కూడా ఖర్చు పెట్టడానికి ఆలోచించేది పార్టీలకు అతీతంగా ఆయన కౌలు రైతులకి ఇవ్వటం జరుగుతుంది. ఇది ఒక ఉదాహరణ చారు pawan kalyan గారు రియల్ హీరో రియల్ హీరో తెలిపడానికి.
అయితే అన్న, పోయినసారి రెండు సార్లు గాజువాక నుంచి భీమవరం నుంచి అయితే pawan kalyan గారు పోటీ చేయడం జరిగింది. ఇప్పుడు అక్కడ రెండు సార్లు పోటీ చేసినా ఏం ఉపయోగం లేదని మా కాపు సంఘం ఇక్కడ బాగా ఉంది, నా కాపు ఓట్లు ఇక్కడ బాగా ఉన్నాయి అని చెప్పి పిఠాపురంకి వచ్చాడు. వాళ్ళ నుంచి ఓట్లు పడితే గెలుస్తాడనే ఉద్దేశంతో వచ్చారని చాలా మంది అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
pawan kalyan గారు అన్ని కమ్యూనిటీలకి నాయకుడు. అతన్ని ఒక కులానికి పరిమితం చేస్తుంది వైసీపీ ప్రభుత్వం. అది అది కరెక్ట్ కాదు. pawan kalyan గారు అనే వ్యక్తి అన్ని కమ్యూనిటీలకి నాయకుడు. ఆ నాయకుడి వల్ల ప్రజలకు ఎంతో ఉపయోగం ఉంది. ఆ నాయకుడిని ఒక కులానికే పరిమితం చేయాలని వైసీపీ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ఆ ప్రయత్నం జరగదు. ఇక్కడ pawan kalyan గారు భారీ విజయం సాధిస్తారు. అసెంబ్లీలో pawan kalyan గారు అంటే ఏంటో చూపిస్తారు, ప్రజలకు చేసే న్యాయం చేస్తారు.
ఇప్పుడు pawan kalyan గారి మీద కులముద్ర వేశారు కదండి. అసలు కులముద్ర వేసిన వస్తే ఫస్ట్ మొదటిసారిగా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద వేయాలి. ఎందుకంటే నలుగురు రెడ్లు వేసుకుని ఆయన ఇంచుమించు ఒక నూట యాభై నామినేట్ పోస్టులు వాళ్ళ రెడ్లకి ఇచ్చాడు. ఇప్పుడు ఇచ్చిన ఎమ్మెల్యే టికెట్లు కూడా సుమారుగా నలభై టికెట్ల వరకు నామినేట్ ఎమ్మెల్యే టికెట్ కూడా రెడ్లకి ఇచ్చాడు. ఆయనకి కులపిచ్చి ఉంది, pawan kalyan గారికి ఏ కులపిచ్చి లేదు. ఆయన ఉన్న ఆస్తులు అమ్ముకునే వేళ సొంత ఇల్లు కూడా తాకట్టు పెట్టుకుని ఈవేళ ఈ పిఠాపురం ప్రజలకి సేవ చేయడానికి వచ్చాడు. ఆయన ఖచ్చితంగా పిఠాపురం ప్రజలందరూ కూడా ఎంతో అదృష్టం చేసుకుంటున్నారు. వాళ్ళు కూడా చాలా ఆనందపడుతూ ఖచ్చితంగా pawan kalyan గారిని అసెంబ్లీకి పంపుతామని చెప్తున్నారు. మేము వేళ మార్నింగ్ వచ్చాం, అన్ని ఊర్లు కూడా తిరిగాం. ప్రతి చోట కూడా pawan kalyan గారికి ఎట్టి పరిస్థితుల్లో ఓటేసి గెలిపించుకోవాలని చెప్తున్నారు. వంగా గీత గారు ఏదో దుష్ప్రచారాలు చేస్తున్నారు, అవి ఏమి నమ్మకండి. ఖచ్చితంగా pawan kalyan గారు ఇంచుమించు ముప్పై నలభై వేల మెజార్టీతో అసెంబ్లీలో అడుగు పెడతారు. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. దీన్ని ఎవరో జగన్మోహన్ రెడ్డి కాదు కదా, ఉన్న నాలుగు మండలాలకి కూడా ఉన్న నాలుగు మండలాలకు కూడా ఒక రెడ్డికి ఒక మండలానికి మిథున్ రెడ్డి, ఇంకో మండలానికి ఉన్నారు తాతయ్య గారు రుక్మారెడ్డి గారు, ముద్రగడ పద్మనాభరెడ్డి గారు, ఆయన ఒక మండలం, అలాగే నలుగురికి నాలుగు రెడ్లకి ఇచ్చాడు ఆయన. ఇచ్చి pawan kalyan గారి మీద వందల కోట్లు ఖర్చు పెట్టి ఆయన ఓడించడం చూస్తారు. ఖచ్చితంగా pawan kalyan గారు ఈ పిఠాపురం నియోజకవర్గంలో గెలిచి అసెంబ్లీలోకి పెడతారు. మేము ముమ్మడివరం నియోజకవర్గంకి వచ్చాం ఈవేళ, ఎందుకంటే మేము అందరం కూడా మాలాంటి యువత ఇక్కడ చూస్తుంటే మీరు అందరూ చూడండి, ఇంచుమించు ఈవేళ వెయ్యి మంది ఉన్నారు ఇక్కడ. అందరూ కూడా సొంత పనులు మానుకుని ఏదో మా దేవుడికి ఉడత ఉడతపత్తిగా మేమందరం కూడా వచ్చి ఖచ్చితంగా pawan kalyan గారిని నెగ్గించుకోవాలని చెప్పి మేమందరం కూడా ఇవాళ తిరుగుతున్నాం ఎండలో పడి. ఖచ్చితంగా pawan kalyan గారిని అసెంబ్లీ పంపుతాం. జగన్మోహన్ రెడ్డి చేసే కుట్రలన్నీ కూడా ఇంకా ఐదు సంవత్సరాలు అందరం అనిపించాం. రాబోయే రోజుల్లో మనకు ఎన్డీఏ కూటమి అధికారంలో వస్తుంది, వచ్చినంటే స్వర్ణయుగం స్వర్ణ andhra pradesh గా pawan kalyan గారు తీర్చిదిద్దారని ఖచ్చితంగా మేము అందరం అనుకుంటున్నాం. దీనికి మీరు అందరూ కూడా సపోర్ట్ చేయాలని కోరుతూ జై హింద్, జై జనసేన, జై pawan kalyan, pawan kalyan గారి నాయకత్వం, pawan kalyan గారి నాయకత్వం, జై జనసేన, జై జనసేన.
అంటే ఇక్కడికి మీరు పిఠాపురానికి అంత దూరం నుంచి వచ్చారు కదా, ఎందుకని వచ్చారు, ఏ అభిప్రాయంతో వచ్చారు?
అభిప్రాయం అంటే pawan kalyan గారు పిఠాపురాన్ని పోటీ చేస్తున్నారని, pawan kalyan ఒక దేవుడు, ఏ మచ్చలేని నాయకుడి కోసం మేము అక్కడి నుంచి వచ్చామండి. అది పిఠాపురాన్ని
అయితే అయితే మీరు ఇక్కడ ఎవరు గెలుస్తారని అనుకుంటున్నారు ఎక్కువ మెజారిటీ?
pawan kalyan గారు గెలుస్తారనుకుంటున్నాం.
ఎందుకు?
అంటే ఆయనది ఆయన మీద ఏ మచ్చ లేదు, ఏవి ఒక అవినీతి పరుడు లేదు. అది ఆయనే డబ్బులు సొంత రూపంలో డబ్బులు ఖర్చు పెడతాడు కానీ తప్ప ఒక అవినీతి కానీ ఒక రౌడీజం చేసి మనిషి కాదండి ఆయన. అది సినిమాలో వచ్చిన కౌలు రైతులకి ఒక లక్ష రూపాయలు ఇచ్చాడండి. కౌలు రైతుకి ఒక లక్ష రూపాయలు ఒక రైతుకి ఇచ్చాడు ఆయన. ఇప్పుడు మన ఏదది ఏంటది ఏమంటారు, ఐదు వందలు పెట్టి బీమా పథకం అనేది ఒకటి ఉందండి. ఆ బీమా పథకం చనిపోయిన వాళ్ళకి ఐదు లక్షలు వస్తుందండి. ఏ పార్టీ నుంచి అయినా వస్తుందండి మనకి. చనిపోతే కనుక ఒక ఐదు లక్షలు కానీ రెండు లక్షలు కానీ ఏమైనా వస్తుందండి. అసలు అసలు చనిపోయిన వెంటనే ఒక ఐదు లక్షలు వస్తుందండి బీమా పథకం అనేది వస్తుందండి. అది జగన్మోహన్ రెడ్డి గారు ఏమో మనకేమో మూడు రాజధానులు అన్నాడు. మూడు రాజధాని ఒక రాజధాని కూడా లేదండి. ఈ సచివాలయంలో ఏమో తాకలు పెట్టేశారు. ఒక రోడ్లు చూస్తేనేమో ఐదు సంవత్సరాల నుంచి రోడ్లే కూడా లేవండి. ఈ పదిహేను ఈ నెలల్లో పదిహేను రోజుల్లో ప్యాచ్ వర్క్ వేస్తున్నారు కానీ తప్ప దానికి అభివృద్ధి అనేది ఏమీ లేదండి అసలు. ఒక యువత అనేది ఉద్యోగాలు కూడా లేవండి. ఒక యువత అనేది ఉద్యోగాలు చదువుకున్న వాళ్ళు అయితే పైకి వెళ్ళిపోతున్నారు. ఎక్కడ కర్ణాటక, మహారాష్ట్ర అటుకేసి వెళ్ళిపోతున్నారు. ఉద్యోగాలు అస్సలు లేవండి. అసలు మనకి అసలు ఒక ఉద్యోగాలు లేరు, మనకు అభివృద్ధి అనేది లేదు. అభివృద్ధి అనేది కూడా మనకి ఎక్కడా కూడా లేదు అసలు. ఒక ఏదైనా అభివృద్ధి ఉండే ఒక రాజధాని అని ఉండాలో, లేకపోతే ఒక ఏదైనా ఇప్పుడు మచిలీపట్నం ఉంది, అది మచిలీపట్నం ఎయిర్పోర్టు, ఈ కాకినాడ ఉంది, అలాగా ఒక ఎయిర్పోర్టు మసిలిగా ఎయిర్పోర్ట్ అనేది ఉన్నదనుకో ఉద్యోగాలు కొన్ని ఉద్యోగాలు వస్తాయండి. ఉద్యోగాలు వచ్చినప్పుడు యువత అంతా ఇక్కడే ఉంటారు కానీ తప్ప ఏరే చోట వెళ్ళవలసిన పని లేదండి, ఒక అవకాశం లేదు.
ఇక్కడ మనకి పవన్ కళ్యాణ్కి బ్యాలెట్ నెంబర్ ఫోర్, ఉదయ్ శ్రీనివాసరావు గారు బ్యాలెట్ నెంబర్ నైన్ అండి, ఎంపీ ఎంపీ అభివృద్ధి. ఇది ఇది పవన్ కళ్యాణ్ గారు. ఇంకోటి మన ఏం పేరు మీరు, ముద్రగడ పద్మనాభం గారు, మేము కాపు నుంచి నేను రెడ్డి అనే రెడ్డి అని పేరు పెట్టుకుంటామని అన్నారు. రెడ్డి అని పేరు పెట్టుకున్న బదులు మీరు వైసీపీ నుంచి ప్యాకేజ్ ఎంత తీసుకున్నారు? రెడ్డి అని పేరు పేరు పెట్టుకుంటున్నారు కదా, మీరు వైసీపీ నుంచి ఎంత ప్యాకేజీ తీసుకుంటున్నారు? ఒక మీ కూతురే మద్దతు ఇస్తుంది, ఏది జనసేనకే మీ కూతురే మద్దతు ఇస్తుంది. అలాగనే మహాసేన రాజేష్ గారు ఉన్నారు. రాజేష్ గారు ఏమో మొన్నటిదాకా pawan kalyan గారు ఏమో దేవుడు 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 అన్నాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద ఎదురు తిరగబడుతున్నాడు, విమర్శలు చేస్తున్నాడు ఎవరో మహాసేన రాజేష్ గారు. ఇప్పుడు మహాసే కేపోల్ అనే పార్టీకి పార్టీలోకి చేరతారని వార్త వస్తుంది మహాసేన రాజేష్ గారు. అది మహాసేన రాజేష్ గారు అంటే ఏ దేనికి మార్కులు ఎక్కువ వస్తాయి, దేనికి మనకి దేనికి మార్కులు వస్తే దానికి, దేనికి ప్యాకేజ్ ఇస్తే దానికి వెళ్ళిపోతారు మహాసేన రాజేష్ గారు అని ఆయన. ఇప్పుడు మహాసేన రాజేష్ గారు అనేది గన్నవరం పోటీ చేశారు. గన్నవరం పోటీ చేసినప్పుడు గన్నవరం పోటీ చేయకుండా ఎందుకు అక్కడ ఏదో పోటీ చేసి వాడతాడో నెగ్గుతాడు, తర్వాత అక్కడ పోటీ చేసి చూపించవచ్చు కదా సత్తా ఏదోని. పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఎందుకు పవన్ కళ్యాణ్ మీరు పవన్ కళ్యాణ్ అంత విమర్శించినప్పుడు మీరు పవన్ కళ్యాణ్ విమర్శించకూడదు, మీరు అక్కడ పోటీ చేసి నెగ్గొచ్చు కదా. నెగ్గి సమస్యలు ఏమున్నాయి అడిగి అడిగి తెలుసుకోవాలి కదా. అడిగి తెలుసుకోకుండా పవన్ కళ్యాణ్ గారి మీద ఇన్ని నిందలు నిందలు ఇవ్వాల్సిన పని ఏమొచ్చింది అది సార్. ఇప్పుడు ఇంకోటి ఏదంటే మనకి రాజధాని అనేది లేదండి. యువత అనేది ఎక్కడ పడితే అక్కడ బాగా. ఇంకోటి గంజా కూడా ఎక్కువ పెరిగిపోతుందండి బాగానే. మనకి గంజా ఏదంటే గంజా బయట నుంచి గంజా ఎక్కువ వచ్చేస్తుందండి. ఆ గంజా వల్ల ఏమవుతుందంటే యువత అంతా చెడిపోతున్నారండి యువత అంతా కూడా.
సో ఫైనల్ గా మీరు ఈ సందర్భంగా ప్రజలకి, ఓటర్ మహాసేనులకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇప్పుడు ఓటర్ల మహాసేనులకి న్యాయం అనేది గెలిపించుకోవాలి. మంచి మంచివాడిని ఓటే ఓటు అనేది మన హక్కు. మంచివాడు ఎవరు మంచివాడు అనేది ఈ ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది ఓటు. ఈ ఐదు సంవత్సరాలుగా వచ్చినప్పుడు పలానా వ్యక్తి పలానా వ్యక్తి మనకి ఏం చేస్తాడు, ఈ ఐదు సంవత్సరాల్లో మనకి వ్యక్తి ఏం చేస్తాడు, మన రోడ్లు ఎలా ఉన్నాయి, మనకి ఏంటి పరిష్కారం ఏంటి, అసెంబ్లీలో వెళ్ళిన తర్వాత ఇదే పరిష్కార పరిష్కారాలు ఉంటాయి. అన్నీ నిలదీయాలి నిలదీయాలి అభివృద్ధి ఉండాలి, నిలదీయాలి కూడా, డెవలప్మెంట్ కూడా ఉండాలండి, రెండు ఉండాలండి.
సరే అండి, thanks అండి మీ అమూల్యమైన.